నమో మాతా నమో నమః. తిరుగులేని వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి. చాలామంది విడిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్లకు ఈ యొక్క వశీకరణ పూజ జరిగినట్లయితే ఆ బాధ తొలగి వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపుతుంది. ఎవరైనా సరే స్త్రీ పురుషులు కానీ, భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ విడిపోయి చాలా బాధపడుతూ ఉంటే 8341483852 నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క ఫోటోలు పేర్లు పంపించినట్లయితే పూజ నిర్వహించి, అది కూడా అష్టగండ వశీకరణ పూజ నిర్వహించి ఇరువురిని కలిపే బాధ్యతగా పూజ నిర్వహించడం జరుగుతుంది. అది నిర్వహించిన తర్వాత కేవలం 3 రోజుల్లోనే వాళ్ళు మీకు వశం కావడం జరుగుతుంది. ఒక్కసారి వశీకరణ పూజ జరిగినట్లయితే జీవితాంతం మీకు తోడుగానే ఉంటారు. మీ మాట చెప్పినట్టు వింటారు వాళ్ళు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కేవలం అతి కొద్ది రోజుల్లోనే, ఒక 3 రోజుల్లోనే మీ మాట వినడం, మీరు చెప్పిన పని చేయడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.